నిర్ణయమా అంతే కదా అంతే కదా అవును కాబట్టి చాలా వరకు అస్తవ్యస్తంగా అస్పష్టంగా ఉన్నాయి విషయాలు సార్ ఈ చాలా సెన్సిటివ్ అంశం అని చెప్పండి సుగాలి ప్రీతి కేసు ఏమైంది ఎక్కడాగింది ఎవరి వల్ల ఆగింది అంటే ప్రభుత్వాలు మారిన బాధితులకు న్యాయం జరగటం లేదా చాలా దారుణమైన విషయం ఇప్పుడు సుగాలి ప్రీతి కేసును వాస్తవానికి బాగా వెలుగులోకి తేవడంలో పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నాయకుడు అప్పుడు జనసేన నాయకుడిగా ముఖ్య పాత్ర వహించారు ఆయన తల్లిగారిని వెళ్ళి కలుసుకున్నారు ఇది చేశారు నేను అప్పుడు మాట్లాడాను దీన్ని కేసును మరుగుపరుస్తూ ఉన్నారు దీన్ని తొక్కిపడుతున్నారని ఆరోపించారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది రెండు వేల పదిహేడులో జరిగింది పద్దెనిమిదిలోనే ఎప్పుడు అరెస్ట్ చేసి కొద్ది రోజుల్లో వాళ్ళ డిఎన్ఏ మ్యాచ్ కాలేదు అని వాళ్ళను వదిలేశారు అయిపోయింది ఆ తర్వాత జగన్ వచ్చారు జగన్ వచ్చి వాళ్ళు కదా భూమి ఉద్యోగం అది కొంత ఇచ్చారన్నారు సిబిఐకి మేము రాసాం వాళ్ళు ఏం చేయలేదు ఇప్పుడు సిబిఐ మీ చేతిలోనే ఉంది కదా మీరు ఎందుకని వాళ్ళు అడుగుతున్నారు నిన్న పవన్ కళ్యాణ్ కూడా సభలో మాట్లాడుతూ డిఎన్ఏ మ్యాచ్ కాలేదని ఇలా వదిలేశారు ఇప్పటికైనా కానీ మీరు ఎందుకు చేయలేదు ఆ అధికారంలో ఉన్న అప్పుడు ఉన్నదేమో తెలుగుదేశం ప్రభుత్వం తర్వాత ఉన్నది జగన్ వాళ్ళిద్దరిని అడగకుండా నన్ను ఎందుకు అడుగుతున్నారన్న పద్ధతిలో అంటే కాచ కాయగా చెట్టుకే దెబ్బలు తగులుతాయి నేను కొంత చేశాను కాబట్టి అంటే ఖచ్చితంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఒక విధమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు వైసీపీ కూడా ఆయుధంగా ఈ విషయాన్ని నిజమే ఈ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ కానీ ఎందుకు మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు దీన్ని లాజికల్ ఎండు తీసుకుపోలేదు ఇప్పుడైనా ఎందుకు తీసుకులేదు అప్పుడంటే సరే ఇప్పుడు నన్ను నాకు తెలిసి నేను పేరు చెప్పడం ఇష్టం లేదు కానీ ఒక జనసేన నాయకుడే దీని మీద కేసు వేశారు కోర్టులో ఆ కేసు నడుస్తుంది ఆ కేసులో సిబిఐ వాళ్ళు వచ్చి మాకు యంత్రాంగము డబ్బులు లేవు కాబట్టి మేము దీన్ని విచారణ జరపలేకపోతున్నామని వాళ్ళు అధికారికంగా అఫిడవిట్ ఇచ్చారు ఇప్పుడు జరగాల్సిందేంటి డబ్బులు లేకపోతే మేము మేము చేస్తాము కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో కేంద్రంతో సంప్రదించాలి కదా అంతే కదా సంప్రదించి విచారణ జరిపించాలి కదా ఈ ప్రభుత్వం వాళ్ళ మీదే ఆధారపడి ఉంది కాబట్టి ఇంతకుముందు వాళ్ళ ఆధారపడలేదు కానీ ఇప్పుడు ఆధారపడి ఉంది కదా అంటే వైసీపీ వాళ్ళకి ఆసక్తి లేదు తెలుగుదేశానికి ఆసక్తి లేదు బహుశా జనసేనలో కూడా అందరికీ ఆసక్తి ఉన్నట్టు కదా ఆయన మొన్న ఎమ్మెల్యేలు అందరినీ మాట్లాడండి అధికార ప్రతినిధులు మాట్లాడండి నాయకులందరూ మాట్లాడటం ఎంతవరకు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా కౌంటర్ చేయడానికి మాట్లాడడం నేను చేశాను నేను చేస్తే నన్నే ఎందుకు అంటున్నారు మా పార్టీ అనేది తప్ప అసలు సిబిఐ విచారణ ఎందుకు జరగడం లేదు రెండు ప్రభుత్వాలు వారి మూడో ప్రభుత్వం వచ్చినా కానీ కేసును క్లోజ్ చేయడానికైనా సిబిఐ విచారణ జరగాలి కదా అంటే కంక్లూడింగ్గా ఇది ఇట్లా చెప్పడం లేదే అంటే కొన్ని శక్తులు జనసేనలో కూడా కొన్ని శక్తులు నేను చెప్తున్నాను ఎస్ ఎస్ ఆ కేసు వాళ్ళ వాళ్ళే నడుపుతున్నారు ఆ కేసు ఉపసంహరించుకోలేదు కదా అంటే జనసేనలోనే కొంతమంది వేసిన కేసు నడుస్తుంది అదే ముందుకు పోవడం లేదు జనసేన ప్రభుత్వము లేదా జనసేన తెలుగుదేశాల కేంద్రంలో పలుకుబడి ఉన్న సిబిఐ చేపట్టడం లేదు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా పవన్ కళ్యాణ్ ఆయన మాటలు వాడి తప్పు మేము చేసాం మేము సహాయం అని అంతవరకు చెప్తున్నారు కానీ వాళ్ళెందుకు సిబిఐ విచారణ కోసం పట్టుబట్టి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన మాయాజాలం ఏదైనా వాళ్ళు ఎందుకు బయటికి తీయడం లేదు అంటే జగన్ను చంద్రబాబు లేదా వైసీపీని టీడీపీ ఎక్స్పోజ్ చేయలేదు అవును టీడీపీని వైసీపీ ఎక్స్పోజ్ చేయలేదు ఈ ఇద్దరిని చేయడానికి కేసు వేసిన ఒక జనసేన నాయకుడు లేదా కొన్ని వర్గాలు వాళ్ళను కూడా మిగతా వాళ్ళు అంతగా సహకరిస్తున్నట్టు కనబడదు ఇప్పుడు కేవలం జనసేన మీదే వైసీపీ ఆరోపణ చేస్తుంది సార్ టీడీపీని సుగాలపెత్తు ఇష్యూలో టచ్ చేయట్లేదు ఎందుకని సార్ వైసీపీ వాళ్ళ వ్యూహం దానికి వైసీపీ వాళ్ళు జనసేనను ఎక్స్పోజ్ చేయడం జనసేనను వ్యతిరేకించడం వాళ్ళ విధానం పగే పైగా పవన్ కళ్యాణ్ దేని ఛాంపియన్ చేశాడు కాబట్టి వాళ్ళు బలంగా ముందుకు తెచ్చారు కాబట్టి ఇప్పుడు ఆయన అధికార హోదాలో ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు చేయడం లేదు వాళ్ళ సభ వాళ్ళ సభ ఆమె తల్లిగారు పార్వతిగారు ఆమె ఆమె కొంత నిరసన తెలిపారు పవన్ కళ్యాణ్ అప్పుడు అన్నారు కానీ జరగలేదని ఆమె ప్రశ్నించారు సో సహజంగా ఈ అంశంలో వీళ్ళ మధ్య ఘర్షణ వివాదం ఉండడం సహజమే కానీ అంతకు మించిన శక్తులు ఉన్నాయని నేను చెప్తున్నా ఆ శక్తులు ఏవి వాటిని ఎలా బయటికి తీయాలి ఇప్పుడు ఉదాహరణకు పవన్ కళ్యాణ్ మహిళలు వాళ్ళ దుస్థితి గత ప్రభుత్వంలో వాటి గురించి చాలా మాట్లాడారు కదా ఇది ఆయన అంతకుముందే తీసుకున్న ఒక నిర్దిష్టమైన కేసు కాబట్టి నేను అనుకుంటాను ఆమె ఎందుకు అన్నారు లేదా వైసీపీ వాళ్ళు ఏం టార్గెట్ చేశారనే సమస్య కంటే ఆ తర్వాత కూడా విద్యా సంస్థల్లో అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు కూడా బలైపోయారు వాటి మీద ఎప్పుడు సమగ్రమైన దర్యాప్తు జరిపి ప్రభుత్వాలు ఒక కొలిక్కి తెస్తున్నది లేదు ఇంకొక అంశం ఏంటంటే సార్ చెప్పండి సుగాలి ప్రీతి గారి తల్లిగారు వైసీపీ డైరెక్షన్లో నడుస్తున్నారు అనేటువంటిది కూడా ఆ వ్యాఖ్యలు కూడా కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నానండి నడుస్తున్నారు ఆమె ఏదో పొలమో ఇదో ఇచ్చారు వాళ్ళ పద్ధతి ప్రకారం జగన్ ఆమెను కలుసుకున్నారు కాబట్టి ఆమె ఆ బాధలో పవన్ కళ్యాణ్ వెళ్తే ఆమె ఎలా స్పందించారో వైసీపీ చెప్తే ఆమె ఎలా స్పందిస్తారు ఒక బాధితులు ఆఖరుగా మావోయిస్టులతో ఆ రామకృష్ణ వస్తే ఆయన ఇప్పుడు లేడు పాపం ఆ వాళ్ళకు కూడా వెళ్ళి జనాలు నమరణాలు ఇచ్చారు లేదు మీరే బలపరిచి మేమే మిగతా ఉంటాం మేము చేయిస్తామని మీరు ఉప ముఖ్యమంత్రి కార్యాలయాన్ని పిలిస్తే మళ్ళీ వస్తారు కదా నేను రానని ఆమె చెప్తారని నేను అనుకోను పాజిటివ్ స్టెప్స్ ఏం జరిగాయి అడుగులు ఎటువైపు పడ్డాయి మేము చూపిస్తే అప్పుడు సహజంగా ప్రతిపక్షంలో ఉంది వైసీపీ కదా అమానవస్తే విద్యార్థి సంఘాలు వామపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి ప్రతి విషయాన్ని వైసీపీకే పరిమితం చేసి మాట్లాడడం అది మీ లక్షణం ఇప్పుడు విశాఖ ఉక్కు అంటే అక్కడ ఎవరైనా నిరదీక్షలు చేస్తుంది ఫైట్ స్తుంది ఎవరండి బాధితులు బాధితులు కార్మిక సంఘాలు వాళ్ళతో ఉన్న కమ్యూనిస్టులు వాళ్ళకి సీట్లు లేకపోవచ్చు అధికారం లేకపోవచ్చు కానీ మీరు జగన్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనే మీరు మాట్లాడతారు కానీ జగన్ ఉన్నప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు మీరు ఉన్నప్పుడు కూడా వాళ్ళైతే నేను కూడా వెళ్ళా ఒకసారి నిరా దీక్షల్లో అక్కడికి వెళ్ళి బీచ్లో కూడా మాట్లాడా కాబట్టి వాళ్ళ తరఫున ఎందుకు మాట్లాడారు ఇప్పుడు చూడాలి ప్రీతి ఆమె బాధిత మహిళ ఆమె ఎవరు ఎవరు ఆమె ఆదరిస్తే ఎవరు న్యాయం చేసినా బ్రహ్మనాయుడు నేను మాట్లాడతానమ్మా అంటే నీ దగ్గర వచ్చి ఆమె చెప్పారు అంతే కదా అందుకని ఆమెను తప్పు పట్టడం వల్ల ఉపయోగం ఉంది ఆమెకు అన్యాయం చేసిన వాళ్ళు ఎవరు లేదా తప్పు చేసిన వాళ్ళు ఎవరు వాళ్ళను బయటికి తీసుకురండి ఈ కేసు ద్వారా ఒక సుగా ప్రీతికే కాకుండా దళితుల మీద లేకపోతే ముఖ్యంగా విద్యా సంస్థల్లో భారీ ఫీజులు కట్టి విద్యా సంస్థలో చేరితే భద్రత లేకుండా పోతున్న మన పిల్లలు యువత గురించి ఆలోచించకుండా ప్రతి దాన్ని వైసీపీ టీడీపీ జనసేన ఈ ట్రయాంగిల్లోని తిప్పితే న్యాయం జరగదు నేను చెప్తున్నాను జనసేన అని కొంచెం అంతర్గత విషయాలు కూడా చూసుకోవాలి ఈ కేసును క్లోజ్ చేయమని కూడా నాకు సలహా వచ్చింది అని కూడా జనసేన వాళ్ళే చెప్తున్నారు నేను ఇక్కడితో ఆపుతున్నాను ఈ అంశం అందువల్ల దీంట్లో మోర్ దాన్ మీట్స్ ఐ అంటారు చూడండి కంటి కనపడుతున్న దానికంటే మించిన అంశాలు దీంట్లో ఉన్నాయి ఆ ట్విస్ట్లో జనసేననే తెలుసుకోవాలి మరి ముఖ్యమంత్రి మరొక అంశం సార్ నారా చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడర్ నాలుగోసారి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖున మొదటిసారి అయిన నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ఛార్జీ తీసుకున్నారు నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు అయితే మోడీ నీడలోనే చంద్రబాబు ముప్పై ఏళ్ళ మేనేజ్మెంట్ ఏంటి మోడీ ఎక్కువ మేనేజ్ చేస్తున్నాడు ఇప్పుడు మోదీ హైదరాబాద్కి వచ్చినప్పుడు